హాయ్ అండి, ఈరోజు అయితే మెంతికూర చికెన్ అండి. మెంతికూర చికెన్ కావాల్సిందైతే మెంతికూర చికెన్కి తెప్పించేసానండి. మెంతికూర చికెన్ రెండు తెప్పించాను. మెంతికూర చికెన్తో పాటు మా వారికి పచ్చి పులుసు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా పచ్చి పులుసు అయితే చింతపండు కూడా నానేసుకున్నాను. నానేసి ఈ విధంగా రసం తీసి ఆ రసంలో కాస్త గరి ధనియాల పొడి, గరం మసాలా, కారము, ఉప్పు వేసి ఇలా కలిపానండి. ఇంకా కలిపి దీన్ని పక్కకు పెట్టుకున్నానండి. దాంట్లో లాస్ట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేస్తే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్గా ఉంటుందండి. ఒక పక్క అన్నం పెట్టేశానండి స్టవ్ మీద, ఇంకా అన్నం అవుతుంది. చికెన్ ఉన్నప్పుడు అండి నేను ఖచ్చితంగా చికెన్ అయ్యేటప్పుడే రైస్ పెట్టుకుంటానండి. వేడి చికెన్ వేడి రైస్ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే మా వారికి ఇష్టం అండి వేడి వేడి అన్నం వేడి వేడి చికెన్ అంటే ఆయనకి ఇష్టం. ఒక బాండి పెట్టేసి పచ్చి పులుసుకు తాలింపు అండి. ఒక బాండి పెట్టేసి దాంట్లో పావుల ఆయిల్, వెల్లిపాయలు దంచి కాస్త ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసేసి తాలింపు పెట్టేసుకొని పచ్చి పులుసులు వేసేసుకుందాం. ఇప్పుడు ఒక మరొక బాండీ పెట్టేసి మరొక బాండీలో ఒక నాలుగు పావుల ఆయిల్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మెంతికూర వేసి ఈ విధంగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఈ ఫ్రై అవుతున్న మెంతికూరలో కాస్త అల్లం వెల్లిపాయ పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసి అది బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. కమ్మటి వాసన వచ్చేదాకా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు చికెన్ వేసేద్దాం. ఇంకా ఈ చికెన్ వేసిన తర్వాతకి కాస్త గరం మసాలా వేద్దామండి. దానిపైన కాస్త గరం మసాలా వేసామనుకోండి మంచి స్మెల్ వస్తుందండి. ఇంకా చికెను మంచి స్మెల్ వస్తుంది, మంచిగా పట్టేస్తుంది ముక్కకు. కాస్త సాల్ట్ సాల్ట్ గరం మసాలా రెండు వేసేసి కొద్దిసేపు ఫ్రై అవ్వాలండి. ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ చక్కగా ఫ్రై అయిందనుకోండి బాగుంటుందండి. ఇంకా దానిపైన కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది. ఒక ట్వంటీ మినిట్స్ టెన్ మినిట్స్ తర్వాత కొంచెం కారం వేసేసి ఇలా పీస్ మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత కారం వేసేసి, ఇంకా ఇప్పుడు కారం వేసిన తర్వాత కాస్త ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అయిపోయిందంటే మెంతికూర చికెన్ రెడీ. వేడివేడి అన్నంలో వడ్డించుకోండి.